హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగిన అతి ఒక బాధాకరమైన విషయం గురించి అయితే మనం మాట్లాడుకోబోతున్నామండి. సో ఇందులో భాగంగా మెయిన్గా చూసుకుంటే సో ఆల్రెడీ నేను సర్వేష్ టీవీలో చాలా అంటే చాలా పెద్ద కంటెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే jahangir గారు చనిపోయిన దగ్గర నుంచి కూడా అతనికి సంబంధించిన ప్రతి ఒక్క సీన్ కూడా అయితే నేనైతే క్లియర్ కట్గా ఒక వీడియోస్ అయితే చేయడం జరిగిందన్నమాట. సో అన్ఫార్చునేట్లీ ఆ ఛానల్ అయితే పోయింది కాబట్టి సో ఈ ఛానల్లో దాంట్లో క్లియర్ కట్గా ఒకటే వీడియోలో మొత్తం పూర్తి క్లారిటీగా అయితే చెప్పదలుచుకున్నానండి. సో పూర్తిగా మీరు అందరూ కూడా వీడియో చూసిన తర్వాత అయితే కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా ఎవరైతే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ నొక్కి సో కింద బెల్ బటన్ అయితే నొక్కి పెట్టుకోండి, ఎందుకంటే మంచి మంచి అప్డేట్స్ అనేవి కూడా వస్తుంటాయన్నమాట. సో మెయిన్ మ్యాటర్లకు వెళ్ళిపోయినట్టయితే కనుక so Dhee thirteen fourteen contestant Jahangir గారు దుబాయ్లో సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగిందన్నమాట. సో ఆల్మోస్ట్ ఇది జరిగి సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు అయితే జరిగిందన్నమాట. అంటే దాదాపుగా మనకి మూడు నెలలు అయితే జరిగిందండి. సో దాదాపుగా ఈ మూడు నెలల నుంచి కూడా మనకి ఇక్కడ dhee twenty షోలో ఎక్కడా కూడా దీని గురించి అయితే ప్రస్తావించలేదు. సో కాకపోతే వాళ్ళ దాకా వెళ్ళిందో వెళ్ళలేదో అనేది చాలా అంటే చాలా పెద్ద డౌట్స్ అయితే ఉన్నాయండి. సో కాకపోతే సో ఢీ ట్వంటీలో ఇప్పటివరకు కూడా అయితే ఆయన గురించి అయితే ఎక్కడ కూడా ప్రస్తావించలేదు అనమాట. సో దాని పక్కన అయితే పెట్టేసేద్దాం. అసలు ఢీ ట్వంటీకి సంబంధించి మెయిన్ గా చూసుకున్నట్లయితే సో చాలా అంటే చాలా పెద్ద పాపులర్ షో అండి. సో వీటిలో భాగంగా jahangir గారి గురించి మాట్లాడాలని చెప్పేసి ఆల్మోస్ట్ నేను ఒక పది వీడియోస్ దాకా అయితే చేయడం జరిగిందండి. సో కాకపోతే ఎక్కడా కూడా దాని గురించి అయితే ప్రస్తావించలేదన్నమాట. అయితే మెయిన్ గా jahangir గారి గురించి మాట్లాడుకోవాలి అంటే కనుక so Dhee thirteen and fourteen contestant అండి. ఆల్మోస్ట్ మనకి సో ఒక ఐదు పాపులర్ షోస్లలో అయితే ఆయన అయితే పాల్గొనడం జరిగిందన్నమాట. సో వీటిలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి సో ఇక్కడ super dancer one and two, అదేవిధంగా డాన్స్ ప్లస్ ఫైవ్ లో top sixteen, did battle of champion లో కూడా తను పాల్గొనడం జరిగిందన్నమాట. సో ఆల్మోస్ట్ మనకి ఒక ఐదు షోస్లలో అయితే ఆయన పాల్గొనడం జరిగిందన్నమాట. సో చాలా అంటే చాలా పెద్ద డాన్సర్. సో ఈయన పశ్చిమ బెంగాల్ అయితే పుట్టడం జరిగిందన్నమాట. సో తన ఇన్స్టాగ్రామ్ పేజ్ లో లాస్ట్ పోస్ట్ చూసుకున్నట్లయితే సో ఆయన వాళ్ళ అమ్మగారి గురించి, సో అదేవిధంగా వాళ్ళ అమ్మగారికి సంబంధించి ఒక ఫోటోని పెట్టి సో సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ అయితే పోస్ట్ చేశారు. అండ్ అదేవిధంగా ఆయన సెప్టెంబర్ ట్వంటీ ఫోర్త్ అయితే సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగిందన్నమాట. సో కాబట్టి సో చాలా చాలా పెద్ద డాన్సర్ అనమాట. సో కాకపోతే సో అన్ఫార్చునేట్లీ ఆయన సూసైడ్ కారణం చాలా చాలా బాధగా అనిపించింది అనమాట. సో కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదులో నాకు ఇది ఒక బాధాకరమైన విషయం కాబట్టి సో ఖచ్చితంగా నేను jahangir గురించి మాట్లాడాలి అనుకున్నాను కాబట్టి సో ఈ కొత్త ఛానల్ కూడా అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఆల్మోస్ట్ అందరికీ కూడా తెలుసండి, సర్వేష్ టీవీని ఫాలో అయిన ప్రతి ఒక్కరు కూడా తెలుసండి. సో కాబట్టి సో మళ్ళీ ఈ సర్వేష్ టాక్స్ ద్వారా మళ్ళీ ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందన్నమాట. అండ్ అదేవిధంగా మెయిన్ గా చూసుకుంటే మరి సో jahangir గారి గురించి చాలా మంది అయితే మాట్లాడటం లేదండి. సో ఇది నిజమా అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయండి. సో కాకపోతే ఆయన పేజీని కనుక మీరు చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ట్వంటీనే లాస్ట్ పోస్ట్ అవుతుందండి. ఆల్మోస్ట్ దీని గురించి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అయితే స్టేటస్ పెట్టుకోవడం జరిగింది. సో ఇన్స్టాలో స్టోరీస్ పెట్టుకోవడం జరిగింది. సో కాకపోతే దీని గురించి అయితే బక్కట బయటకు అయితే రాలేదనమాట. సో కాబట్టి మరి jahangir గారి గురించి మీరు ఎంతమంది, సో మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా మరి jahangir గారి గురించి dhee thirteen fourteen లో సుడిగాలి sudheer తోటి rashmi గారితో ఉన్న బాండింగ్ కూడా చాలా చాలా అద్భుతమైంది అనమాట. సో కాబట్టి ఆయన గురించి వీడియో చేయాలని చెప్పేసి, అండ్ అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇది ఒక బాధాకరమైన విషయం అని చెప్పేసి నేనైతే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో దీని తర్వాత మరి పూర్తిగా మీకు తెలుసుకుంటే కనుక సో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. జై హింద్.